సూర్యుడి వేడి తాకిడితో కాలిపోయిన భూమి, ఎండిన చెట్ల మధ్య వీచే వేడిగాలి. అడవి పూర్తిగా నిశ్శబ్దంగా మారింది. ఎప్పుడో జీవంతో నిండిన ఈ ప్రదేశంలో ఇప్పుడు కేవలం నిశ్శబ్దం మాత్రమే. జంతువుల ఇళ్లు ఖాళీగా ఉన్నాయి. ప్రతి దిశలో ఎండిన ఆకుల శబ్దమే వింటుంది. మెల్లగా అన్ని జంతువులు తమ ఇళ్లు వదిలి ముందుకు సాగాయి. ఎక్కడో దూరంలో ఉన్న పచ్చని అడవిని వెతుకుతూ ఏనుగులు, జింకలు, కోతులు, నక్కలు, కుందేళ్లు అన్నీ ఒకే దిశలో నడుస్తున్నాయి. మళ్లీ ఎక్కడైనా జీవం దొరుకుతుందనే ఆశతో. కాని ఒక చిన్న ఎలుక తన రెండు పిల్లలతో అక్కడే ఆగిపోయింది. ఆమె వాళ్లను ప్రేమగా నిమిరుతుంది. ఆమె కళ్లలో భయం లేదు, కేవలం ఆందోళన. కాని దృఢ నిశ్చయం మాత్రం ఉంది. ఇతర జంతువులు ఆమె దగ్గరకు వచ్చి అంటాయి, రామాతోడా, ఇక్కడ ఇంకేమీ లేదు. ఎలుక మాత్రం చిరునవ్వుతో చెబుతుంది, ఎక్కడ ఆశ ఉంటుందో అక్కడే జీవితం ఉంటుంది. ఆమె తన పిల్లలతో ఎండిన చెక్కపై కూర్చుంది. నెమ్మదిగా చెబుతుంది, మనము ఇక్కడే ఉంటాం. ఇదే బంజర్ నేలను మళ్లీ పచ్చగా చేస్తాం. ఎలుక నేలలో విత్తనాలు వెతకడం మొదలు పెడుతుంది. ఆమె పిల్లలు కూడా వెంటబడతారు. కొంత కష్టపడి ఒక చిన్న విత్తనం దొరుకుతుంది. ఎలుక గర్వంగా నవ్వుతుంది. పిల్లలు ఆనందంతో ఎగిరిపడతారు. ఆకాశంలో ఆశ కిరణం మెరవడంలాగా అనిపిస్తుంది. ముగ్గురూ కలిసి ఎండిన నేలను తవ్వి ఆ విత్తనాన్ని జాగ్రత్తగా నాటుతారు. వారి ప్రతి చిన్న ప్రయత్నంలో కొత్త ఆశ మెరుస్తుంది. వారు తమ నోటితో నీరు చల్లి రోజూ ఆ విత్తనాన్ని చూసుకుంటారు. ఆ విత్తనం నెమ్మదిగా మొలకెత్తుతుంది. తర్వాత మొక్క అవుతుంది. మరి కొద్ది కాలంలోనే మొత్తం ఎండిన నేల పచ్చని ముసుగు కప్పుకుంటుంది. సూర్యుడి వెలుతురులో కొత్త అడవి మెరిసిపోతుంది. ఎండిన చెట్లు మళ్లీ జీవం పొందుతాయి. దూరం నుండి అదే జంతువులు తిరిగి వస్తాయి. వారి కళ్లలో ఆశ్చర్యం, ఆనందం రెండూ ఉంటాయి. ఏనుగులు, జింకలు, కుందేళ్లు, నక్కలు అందరూ ఎలుక దగ్గరకు వస్తారు. జింక ప్రేమగా ఎలుక ముఖాన్ని తాకుతూ చెబుతున్నట్లు ఉంటుంది, ధన్యవాదాలు, మాకు మళ్లీ జీవం ఇచ్చావు. అన్ని జంతువులు కలిసి ఆనందంతో నర్తిస్తాయి. మొత్తం అడవి సంతోషంతో మార్మోగుతుంది. కొత్త ఉదయాన్ని ఆహ్వానిస్తున్నట్లు. సూర్యాస్తమయం అవుతోంది. ఎలుక మరియు ఆమె పిల్లలు కొండపై నిలబడి తమ పచ్చని అడవిని చూస్తున్నారు. శాంతి, సంతృప్తి, ఆశతో నిండిన దృశ్యం. నెమ్మదిగా అంతా బంగారు రంగులోకి మారుతుంది. కథ ముగుస్తుంది. కానీ దాని బోధ మాత్రం ఎప్పటికీ నిలిచిపోతుంది.